సంస్కృతంలో ఒక మాట ఉంది, ఆర్ద్రత అంటే బీయింగ్ వెట్ అని. తడిచి ఉండుట, చల్లగా ఉండుట. ఆ తడితనం తగిలి ఉంటే ఆర్ద్రత ఉన్నది అంటారు. ఆ ఆర్ద్రత అన్నది లేనితనం, ఆ పొడారిపోయినటువంటి తనం జీవితంలో ఎవరినీ నమ్మనటువంటి స్థితికి, జీవితంలో వృద్ధిలోకి రావడానికి అన్ని తలుపులు మూసేసుకునేటటువంటి విధానానికి పరాకాష్ఠ. అందుకే మనసు పొడారిపోకూడదు, ఎప్పుడూ తడిగా ఉండాలి. ఆ తడిగా ఉండుట, ఆర్ద్రత అన్న మాటకు అర్థం ఏమిటంటే, మట్టి తేమగా ఉందనుకోండి, కొంచెం నీటితో తడిసి ఉందనుకోండి, అప్పుడు విత్తనం అందులో పడితే మొక్క పైకి వస్తుంది. అది బండరాయి అనుకోండి, దానికి తడి లేదు, ఎండిపోయినటువంటి ఒక రాయి. ఆ రాతి మీద విత్తనం పెట్టాను అనుకోండి, ఇప్పుడు ఆ విత్తనం మొలకెత్తుతుందా? మొలకెత్తదు. అసలు సహజంగా ఆర్ద్రత అన్నది ఒకటి ఉండాలి. గోడకి గుల్లబారుతనం అంటారు. అంటే కొంచెం మెత్తతనం గోడలో ఉందనుకోండి, మేకు కొడితే దిగుతుంది. అది పాషాణం అనుకోండి, ఓ ఇనప స్తంభానికి తీసుకెళ్ళి నేను మేకు కొట్టే ప్రయత్నం చేశాననుకోండి, ఆ మేకు దిగదు, మేకు వంగిపోతుంది. అసలు మనిషి ప్రయత్నపూర్వకంగా జీవితంలో పొందవలసినది ఏది అంటే మనసు యందు ఆర్ద్రతని పెంపొందించుకోవాలి. ఆర్ద్రత అన్న మాటలోకి మూడు విషయాలు వస్తాయి. అది విద్యార్థిగా సంస్కారవంతుడగుట అన్న మాటకి పెద్దలు అర్థంగా చెప్తారు. ఆ మూడింటిలో మొదటిది ఏది అంటే వినయము. అందుకే గురువు శిష్యుడు అంటారు. గురువు శిష్యుడు అంటే గురువుగారు అంటే పాఠం చెప్పేవాడు, శిష్యుడు అంటే వినేవాడు అని అర్థం కాదు. వినేవాడు చెప్పేవాడు అయితే శ్రోత వక్త అంటారు. శ్రోత వక్త అనుబంధం కాదు గురు శిష్యులది. గురువుకి అసలు మొదటి పేరు వినీతుడు, శిష్యుని యొక్క పేరు వినీయుడు. గురువు వినయం నేర్చుకుని ఉంటాడు. గురువు దగ్గర ఉండేటటువంటి మొదటి లక్షణం ఏది అంటే వినయం. అందుకే ఎప్పుడూ ఎవరిని తలుచుకుని కళ్ళు చెమ్మగిల్లుతాయంటే గురువుగారికి ఆయన గురువుగారిని తలుచుకుని కళ్ళు చెమరుస్తాయి. మా గురువుగారు ఎంత కష్టపడి శాస్త్రం చదువుకున్నారో అంత కష్టపడి నేర్చుకున్న వ్యక్తి అంత కష్టపడి నాకు నేర్పారు.